వెనక్కి వెనక్కి తీయకు.
కెమెరా ఉన్నదని ఎడతలేవు, లేకపోతేరా. అంతుడు ఇటు చూడుగో, ఇటు చూడు, చూడు అమ్మా. మమ్మీ ఎడతాను చూడగో, మమ్మీ ఎడతాను చూడగో.
వచ్చి తెచ్చుకుంటా. చిన్నాడు నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా, గుద్దుతా నిన్ను. హలో అండి అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నాకు డెలివరీ అయిన వన్ మంత్కి, అంటే డెలివరీకి అమ్మ వచ్చారు. అమ్మ వచ్చి నాకు డెలివరీ అయిన వన్ మంత్కి, చిన్నోడికి వన్ మంత్ రాగానే second month sorry one month complete అవ్వగానే సెకండ్ మంత్లో అమ్మ వెళ్ళిపోయారనమాట. అక్కడ పని ఉండి ఒమాన్ వెళ్ళిపోయారు. నేను మా బుజ్జి చిన్నోడు మేము ఇబ్బంది పడుతున్నామని అయితే మా చెల్లిని పంపించారు ఇక్కడికి. ఇప్పుడు మా చెల్లి వచ్చి కూడా ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. దానికి కూడా కొంచెం వర్క్ ఉన్నది అక్కడ, అందుకని తిరిగి ఒమాన్ మస్కట్కి అయితే వెళ్ళిపోతుంది. ఈరోజే వెళ్తుంది అనమాట. దానికోసం వెళ్ళడానికి అయితే బ్యాగ్ ప్యాకింగ్ అన్నీ అయిపోయింది, ఇంకొంచెం ఉన్నది. ఆ ప్యాకింగ్ కూడా ఇప్పుడు చేసుకోవాలి. కావాల్సినవి ఇంకా తీసుకెళ్ళాల్సినవి వాటి కోసం మా అమ్మ కోసం కొనడానికైతే మా చెల్లి బయటకు వెళ్ళింది. ఇప్పుడు రాగానే బ్యాగ్ ప్యాక్ చేయడం ఉంటుంది అనమాట. మీలో కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, మీ ఇద్దరే ఉంటే వీడియోస్ ఎవరు తీస్తున్నారు, మీకు అన్న పడుకుని ఉంటే నువ్వు నీకు వీడియో ఎవరు తీశారు, పడుకున్నాడు అని చెప్తున్నారు కదా, ఇవన్నీ అడుగుతున్నారు కదా. మా చెల్లి ఉంది కదా, మా చెల్లి తీస్తుంది అనమాట వీడియో మాకు. ఇప్పుడు వెళ్ళిపోయినా ఫోన్ స్టాండ్ ఉంటుంది కదా, ఫోన్ స్టాండ్ పెట్టుకుని తీసుకుంటాము. అలాగే నేను కూడా ఇప్పుడు బయటికి వెళ్తాను, అక్కడ దొరకనివి మా అమ్మకు కావాల్సినవి ఏమన్నా ఉంటే అవి తీసుకుని, అవి కూడా ఏం తీసుకున్నాను అవి ప్యాకింగ్ అన్నీ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మా చెల్లి వెళ్ళిపోతుంది, నిజంగా చాలా బాధగా ఉందన్నమాట. కానీ వెళ్ళాలిగా తప్పదు, అక్కడ పని ఉంటుంది. మళ్ళీ అమ్మ తిరిగి వస్తా అన్నారు, మరి కుదిరితే ఈలోపు రావచ్చు, లేకపోతే చిన్నోడు బర్త్డేకి రావచ్చు అనమాట. ఇప్పుడైతే బయటికి వెళ్తాను. చెల్లి వచ్చిన తర్వాత ఏం తెచ్చిందో చూసి అమ్మకు కావాల్సిన వాటి కోసం అయితే నేను కూడా బయటికి వెళ్ళి అవి తీసుకుని వస్తాను అనమాట. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. బయటికి వెళ్ళి కొన్ని తీసుకురావాల్సినవి ఉన్నాయని చెప్పాను కదా, ఇప్పుడే మా బుజ్జి నేను వెళ్తున్నాము. మా చెల్లి బయటికి వెళ్ళి వచ్చింది, చిన్నోడిని మా చెల్లికి అప్పచెప్పేసి ఇద్దరం వెళ్తున్నాం. ఒకేసారి మార్కెట్ చేసుకుని కావాల్సినవి తీసుకుని వెళ్తాము. ఇదిగోండి మా బుజ్జి. ఇప్పుడైతే ఫస్ట్ వెజిటేబుల్స్ తీసుకుంటున్నాము. ఈ వెజిటేబుల్స్ అయిపోయిన వెంటనే అమ్మకు కావాల్సినవి తీసుకుని, తీసుకోవడం అయిపోయిన వెంటనే కావాల్సినవి అన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళి ప్యాకింగ్ ఉన్నది. ఆ ప్యాకింగ్ అయిపోయిన వెంటనే ఇంకా మా చెల్లి రెడీ అవి వెళ్ళడం అవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఇది అయిపోయిన వెంటనే గోంగూర దగ్గరికి వెళ్దాం.
మనదేనా?
గోరుచిక్కుడు గోరుచిక్కుడు తీసుకుందాం.
బీన్స్ ఇది బీన్స్, టమాటా, వంకాయ, బీరకాయ, ఛీ, దొండకాయ, ఇది మనదేనా?
బీన్స్, టమాటా, వంకాయ, బీరకాయ కాదురా దొండకాయ, అది చామదుంప. ఆగు గోరుచిక్కుడు తీసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ తీసుకోవడం అయితే అయిపోయింది. ఇవిగోండి. దీని తర్వాత అయితే గోంగూర తీసుకోవాలి మా అమ్మ కోసం. గోంగూర తీసుకుని తర్వాత ఫ్రూట్స్ తీసుకుని అయితే ఇంటికి వెళ్తాం. చిన్నగా ఉన్నాయి అనేసి
ఇప్పుడు చలికి రావు నాన్న గోంగూర. మేము ఓ అంగట్లో గోంగూర దొరకకుంటే అమ్మనే అమ్మము అది.
మేము తినము గోంగూరలేక అమ్మినాం ఈ బదనం కాలేక.
అట్లా.
ఇవ్వండి. నాలుగు ఐదు ఇచ్చేసేయండి. మంచి చూసి ఇవ్వండి.
పెద్ద కవరు.
కొంచెం కరివేపాకు కొత్తిమీర ఇవ్వండి. గోంగూర అయితే మా అమ్మ కోసం తీసుకున్నా. ఇవేమో ఇంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయలు, ఇవన్నీ, పాలకూర అన్నీ పెట్టేసుకుని దా ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఫ్రూట్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు జామకాయలు తీసుకుంటాము. జామకాయలు కిలో యాభై.
జామకాయలు నువ్వే తీసుకో, నాకు తెలియదు.
దూరగా ఉన్నాయి చూడు, అంటే పచ్చిగా ఉండకూడదు, పండుగ ఉండకూడదు. నాకేమన్నా ఫ్రూట్స్ తీసుకున్నాము, ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం అన్నీ తీసుకుని చూడండి ఎలా వెళ్తున్నాను ఇలా పట్టుకుని. మా బుజ్జి చూడండి వీడియో వంకతో ఖాళీగా వస్తున్నాడు. నేను ఇన్ని మోసుకోస అంటే ఖాళీగా వస్తున్నాడు.
నేను వీడియో తీస్తాను.
మా చెల్లికి నూడిల్స్ కోసం అయితే వచ్చాను ఇక్కడికి. దానికి నూడిల్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మస్కట్లోకి వెళ్ళిన ఫుడ్ అంత బాగోదు. పిజ్జాలు అవి అయితే బాగానే ఉంటాయి, కానీ మన ఇండియన్ ఫుడ్ తినాలంటే చాలా కష్టం అనమాట. మళ్ళీ ఎప్పటికొస్తుందో అని దానికి నూడిల్స్ ఇష్టం అని అయితే ఇక్కడికి వచ్చాము. మా బుజ్జి నన్ను నవ్విపిస్తున్నాడు. నేను నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా, గుద్దుతా నిన్ను.
నూడిల్స్ దొరకవు అని చెప్పి నూడిల్స్ తీసుకుంటుందట వాళ్ళ చెల్లెలు. ఐదు నెలల నుంచి ఇక్కడ ఇంట్లో తినుకుంటూ ఉన్నది.
తినలేదు నూడిల్స్, అస్సలు తినలే, నూడిల్స్ తినలేదు.
నేనే తెచ్చా Noodles, fried rice.
Fried rice తిన్నది,
పోయేటప్పుడు తినిపిస్తుందట కొంచెం.
నూడిల్స్ తినలేదు, ఫ్రైడ్ రైస్ తిన్నది.
తిన్నది.
మార్కెట్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాము కావాల్సినవి తీసుకుని. ఇప్పుడైతే బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాము. ఆల్రెడీ సర్దేసాం నిన్నే, కానీ వెయిట్ సరిపోవట్లేదు అనేసి షిఫ్ట్ చేసామన్నమాట వేరే బ్యాగ్లోకి. దీనికి వచ్చేసి ట్వంటీ కేజెస్ వచ్చింది వెయిట్, సెవెన్ ఏమో హ్యాండ్ లగేజ్ వచ్చింది. ఇదిగోండి ఇడ్లీ రవ్వ ప్యాక్ చేసింది మా చెల్లి నేను వచ్చేలోపే ఇవన్నీ కూడాను. ఒక టెన్ కేజెస్ ఇడ్లీ రవ్వ కావాలన్నారు రెస్టారెంట్లోకి. అక్కడ ఇడ్లీ రవ్వ మంచిగా ఉండదన్నమాట. ఇప్పటికైతే ఇది కావాలి అని అడిగారని ఇవి తీసుకున్నాము. ఇలా ప్యాక్ చేసింది సంధ్య. నెక్స్ట్ వచ్చేసి ఇవి అక్కడ వాళ్ళు స్వీట్స్ అడిగారు అనమాట, వాళ్ళ కోసం అనేసి ఇవి తీసుకున్నాము. ఇంకా మా చెల్లికి కావాల్సినవన్నీ కూడా మా అమ్మకి డ్రెస్సెస్ తీసుకున్నాము. ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా ఆల్రెడీ ఇక్కడే ఉన్నాయి కదా మొత్తం. ఒక త్రీ పేర్స్ తీసుకున్నాను మా అమ్మకి. గోంగూర వలిచేసి మొత్తం. గోంగూర ఎందుకు తీసుకున్నానంటే అక్కడ అసలు అన్ని రకాలు దొరుకుతాయి కానీ గోంగూర అనేది అస్సలు దొరకదు. మా అమ్మకి చాలా ఇష్టం అనమాట గోంగూర, అందుకని ఈసారి ఎప్పుడు పంపిస్తాము. ఇప్పుడైతే చాలా ఎక్కువ తీసుకున్నాను, ఎక్కువ అడిగారని. ఇదిగో అలాగే జామకాయలు, జామకాయలు కూడా మనకి ఇక్కడ దొరికే టేస్ట్ అయితే ఉండదు, దొరుకుతుంది కానీ అవి వాటర్ వాటర్గా తింటుంటే చప్పగా వాటర్గా అలా ఉంటుంది అనమాట. మా అమ్మ ఎప్పుడు వచ్చి వెళ్ళినా సరే, ఎవరు వెళ్ళినా సరే అడిగేది గోంగూర, జామకాయలు, కనకాంబరం పువ్వులు అడుగుతారనమాట. ఈ జామకాయలు తీసుకున్నాం. ఇప్పుడైతే ఇవంతా కూడా అడ్జస్ట్ చేసి ప్యాక్ చేసేయాలి. ఇంకా ఇవైతే ఇప్పటికి పంపిస్తున్నాము. ఫ్లైట్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ స్టార్ట్ అవ్వడం, ట్వెల్వ్కి అలా స్టార్ట్ అవ్వి వెళ్తుంది అనమాట. ఇంకా తీసుకుందాము. ఎండు చేపలు అవి అడిగారు కానీ నాకైతే మార్కెట్లో ఎక్కడా కనిపించలేదు. ఇంకా కనకాంబరాల కోసం కూడా చూశాను కానీ అవి లేవు. పువ్వులు అయితే ఉన్నాయి, చామంతి పువ్వులు అవి ఉన్నాయి కానీ కనకాంబరాలు లేవు. మా మమ్మీ అడగలేదు కానీ ఎప్పుడు అవే అడుగుతారు అనేసి తీసుకుందాం అనుకున్నా కానీ అక్కడ లేవు.
నైట్ ఇప్పుడు పన్నెండు అవుతుంది. వాళ్ళ చెల్లి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యింది మస్కట్కి, ఒమాన్కి వెళ్ళడానికి. మా బుజ్జి ఫేస్ చూడండి, కొద్ది కొద్దిసేపు అయితే ఏడుస్తుంది. అప్పగింతలిగా
మా అక్క దగ్గర తీసుకో ఇయర్ ఫోన్స్ నువ్వు,
బుజ్జి ఆల్రెడీ ఇంతకుముందు కొద్దిగా ఏడ్చింది, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా అయింది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్.
సరేనా? నాకు కొన్ని రోజులు వాడుకుంటుందా
అగ్గా చూడే
ఈ ఫోన్
నాని, ఓ బంగారం, మమ్మీ ఏడుస్తా చూడగో.
వాడు చూస్తున్నాడు ఇవి. తీయకు బుజ్జి అలాగా.
బంగారం చిన్నడు బాయ్ నన్ను. అయ్యో చిన్నయ్య
రానా పట్టుకపోతావా? కనీసం
అమ్మలు ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు చిన్నోడు.
పాస్పోర్ట్లు, వీసాలు, టికెట్లు అన్నీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి.
తీసుకున్నాను తీసుకున్నాను తీసుకున్నాను.
మళ్ళీ అక్కడికి పోయి నాది ఇది మిస్ అయ్యింది పట్టుకొని రాని ఎయిర్పోర్ట్కి అన్నారు అనుకో, నేను వీడియో తీస్తున్నా అని చెప్పి మా బుజ్జి
చిన్నకన్నా ఏడే చిన్నోడు ఏడే, అక్కడ లేట్ అయిపోతుంది.
బాయ్ చెప్పు, ఇక బాయ్ బాయ్ చెప్పు. పోతాను అని.
అమ్మలో ఇచ్చుడు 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 ఆటొద్దు చిన్నోడు.
దా నన్ను ఎత్తుకుంటా. దా బంగారు, దా దా. అత్తవా? మమ్మీ ఎడతాను చూడగో, మమ్మీ ఎడతాను చూడగో,
మార్చి తెచ్చుకుంటా.
అగో మమ్మీ ఎడతాను చూడగో. మమ్మీ తోడు ఇటు చూడుగో, ఇటు చూడు, తోడు అమ్మా. ఏడవద్దని చెప్పు మమ్మీకి చెప్పు.
తుడుస్తాడు ఇప్పుడు బయటకు వచ్చి అన్ని చూస్తా. వెనక వెనక్కి తీయకు,
కెమెరా ఉన్నదని ఎడతలేవు, లేకపోతేరా.
టైం అవుతుంది,
దా బంగారం, దా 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 దా.
టైం అవుతుంది. చిన్నోడు బాయ్. చిన్నోడు జాగ్రత్త అన్నారు. బాయ్. టైం అవుతుంది. జాగ్రత్త. టైం అవుతుంది. బాయ్,
Bye bye
వెళ్ళొస్తాను. Bye bye bye.
bye చెప్పు నాని, బాయ్ చెప్పు.
బాయ్, లేట్ అవుతుంది. బాయ్.
ఫైవ్ మంత్స్ ఉంది అన్నట్టు, సో అందుకే ఫైవ్ మంత్స్ కాదు వన్ మంత్ ఉన్నా టెన్ డేస్ ఉన్నా అంతే. మా బుజ్జి ఏడుస్తుంది పోయేటప్పుడు, వాళ్ళ మమ్మీ అయినా వాళ్ళ చెల్లి అయినా. అది సంగతి. చూడండి అగో ఎట్లా ఏడుస్తుందో. మమ్మీకి ఏడవద్దని చెప్పినాను చెప్పు. మమ్మీ ఏడుస్తుందాగో, అయ్యో అయ్యో నాని అర్థం చెప్పు, చెప్పు అర్థం చెప్పు, అర్థం చెప్పు నాని. ఏం కావాలి బాబు?